హాయ్ అందరికీ, నేనైతే Meeshoలో ఎప్పటి నుంచో పలాజో ప్యాంట్స్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. కాకపోతే ఆఫర్ అయితే అస్సలు లేదు, అందుకని చెప్పి తీసుకోలేదు. నేను ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అయితే చూస్తున్నాను ఈ ప్యాంట్స్ అయితే తీసుకోవడానికి. ఇప్పుడైతే చాలా తక్కువ ప్రైస్కి అయితే కొన్నాను, టూ తీసుకున్నాను కాంబో ప్యాక్లో. ఇప్పుడైతే మనం ప్యాకింగ్ ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, నేను ఇట్లా టూ కలర్స్ తీసుకున్నాను. ఈ టూ వచ్చి నాకు చాలా తక్కువ ప్రైస్కి వచ్చినాయి. ఈ టూ ప్యాంట్స్ నాకు వన్ ఎయిటీ త్రీ రూపీస్కి అయితే వచ్చింది. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం అసలు క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. ఈ ప్యాటర్న్లో అయితే చాలా కలర్స్ ఉన్నాయి మనకి, ఆల్మోస్ట్ ఒక టెన్ కలర్స్ వరకు ఉన్నాయి. నేనైతే ఇట్లా కాంబో ప్యాక్లో బ్లాక్ గ్రే తీసుకున్నాను. నాకు బ్లాక్ చాలా ఇష్టం అందుకని చెప్పేసి, గ్రే కూడా చాలా బాగుంటుంది అందుకని చెప్పేసి ఇట్లా కాంబో ప్యాక్లో ఈ టూ తీసుకున్నాను. అసలు వన్ ఎయిటీ త్రీ రూపీస్కి ఇట్లా టూ ప్యాంట్స్ రావటం చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూసారు కదా, ప్యాంట్ వచ్చేసి మనకి ఇట్లా ఎలాస్టిక్ ఇచ్చాడు. ఇక్కడ చూసారు కదా, ఎంఆర్పి వచ్చేసి ఒక ప్యాంటే మనకి టూ ఫార్టీ నైన్ ఉంది. మనకి ఇది వన్ ఎయిటీ త్రీ అని అంటే నైంటీ రూపీస్ అట్లా పడింది. చాలా బాగుంది క్వాలిటీ. అంటే మరీ అంత మందంగా క్లాత్ అయితే లేదు, కానీ చూసారు కదా కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉంది. కాకపోతే క్లాత్ అయితే బాగుంది. వాష్ చేసిన తర్వాత కూడా క్లాత్ అసలు సింక్ అవటం కానీ అసలు అట్లా ఏమీ లేదు, చాలా బాగుంది. నేను లింక్ కూడా యాడ్ చేస్తాను, మీరు కావాలి అంటే Meeshoలో చెక్అవుట్ చేయండి. వేసుకున్నా కూడా ప్యాంట్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారు కదా గ్రే కలర్, చెప్పాను కదా చాలా కలర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ప్యాంట్ ఇట్లా కింద వచ్చేసి మనకి స్టిచ్ అట్లా చేయలేదు, కాకపోతే చాలా బాగుంది, కంఫర్టబుల్గా అయితే ఉంది. మనకి నైట్ వేర్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే బయటికి వెళ్తా అయినా వేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా తీసుకోవాలి అంటే తీసుకోండి. క్వాలిటీ పరంగా కూడా నాకైతే బాగానే ఉంది. చూసారు కదా, నేనైతే Meeshoలో తీసుకున్న పలాజో ప్యాంట్స్ అయితే ఇవే. I hope మీకు కూడా నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.